Who got seat in Government Medical College, Anantapur. Next, I invite S. Fariha got seat in Nandyal Medical College. Along onto the dais along with his parents. With her parents. Jen, who got a seat in IIT Madras.
The biggest moment for achieving this 28 medical seats for sure, and Bhuvan, that guy seriously made a huge difference to SDR. Why? Because the first student to enter into AIIMS from SDR, that is the greatest thing SDR achieved till now. ఇంకో విషయం ఏంటంటే ఆ అబ్బాయికి ఆల్ ఇండియా లెవెల్లో 261 ర్యాంక్ వస్తే, మన ఎన్టీఆర్ యూనివర్సిటీ రిలీజ్ చేసిన స్టేట్ ర్యాంక్స్ లో 44 ర్యాంక్ వస్తే, ఎస్వి రీజియన్ అంటే ఎస్వి మెడికల్ కాలేజ్ మన రాయలసీమ రీజియన్ లో Bhuvan score second rank. That is what enough. అంటే ఈ రోజు వరకు SDR గొప్ప అని నేను చెప్పుకుంటా ఉన్నా, లేదంటే నా ఫ్యాకల్టీ చెప్తా ఉన్నారు, నా కోసం నన్ను నమ్మిన పేరెంట్స్ చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎవరు చెప్పక్కర్లేదు. Those guys have already decided our student is on top 2 from Rayalaseema. So అలాంటి అద్భుతమైన రిజల్ట్స్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు నేను మాట్లాడాలంటే I can speak about every student who sitting here. అంటే ప్రతి పిల్లవాడు మేము రిజల్ట్ ముందే ఫ్యాకల్టీ అంతా కూర్చొని ఆ పిల్లలు వచ్చే మార్క్స్ గురించి కానీ, వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్ లో వీక్ ఉన్నారు, ఎలా ఏంటి అనేది మా ఫ్యాకల్టీ అందరం కూర్చొని కొన్ని వాళ్ళు రోజుకి 9 నుంచి 10 గంటలు ఫ్యాకల్టీ పనిచేస్తే నా కోసం ఒక గంట ఎక్కువ పనిచేస్తారు. అది కేవలం డిస్కషన్స్, పాఠాలు చెప్పడానికి కాదు, లేకపోతే ఇంకోటి కాదు. Every day they'll come to my cabin, sit, లేదా ఇక్కడ లేదా బాస్కెట్బాల్ కోర్ట్ లో ప్రతి స్టూడెంట్ గురించి ఎలా చేస్తున్నాడు, ఏంటి, ఎంతవరకు ఉన్నాడు, మనం ఎంతవరకు తీసుకెళ్తే ఒక ఎయిమ్స్ కానీ, మంచి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ, ఒక మెడికల్ కాలేజ్ కానీ తెప్పించగలము అనే దాంట్లో ఉన్నాము. ఇది నీట్ వరకు. అట్లే జెఈఈ మెయిన్స్ కానీ అడ్వాన్స్ లో కానీ సృజన్ అనే అబ్బాయి, ఇది ఐఐటికి వెళ్ళడం ఫస్ట్ టైం కాదు. ఐఐటి మన ఫస్ట్ స్టార్ట్ చేసిన ఇయర్ ఐఐటికి వెళ్ళినాడు కాబట్టి మన ఐఐటీలు చాలా చూసినాం కాబట్టి that will be different. But I seriously congratulate Srujan being into IIT Madras, the top IIT in country. So and అలాగే సుష్మిత స్కోరింగ్ ఎన్ఐటి, then తర్వాత అస్సాం ఎన్ఐటిలో ఇంకొక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళందరూ ఆల్రెడీ కాలేజ్లో జాయిన్ అయ్యారు. సో ఆడికి we requested Srujan and Sushmita parents, and those guys seriously accepted our invitation on the next second and came down here. Thank you so much everyone. And ఈ కుర్చీ భువన్ లేకపోయినా ఆ కుర్చీ that will be there for him today. That is what he achieved. And Dikshit కానీ every student here, those guys tried very well. And నేను కొన్ని పేర్లు చెప్తాను ఊరికే జస్ట్. దశాబ్దాల చరిత్ర ఉండి కొన్ని వేల మంది పిల్లల్లో కొన్ని చెప్పుకునే కాలేజెస్ మేము ఇన్ని ర్యాంకులు తెచ్చాం, ఇన్ని ర్యాంకులు అని చెప్తున్నారని చెప్తా ఉన్నారు. కొన్ని వందల క్యాంపస్లు ఉంటాయి ఒక స్టేట్ లో, కానీ SDR ఒకే క్యాంపస్ ఒక 5 సంవత్సరాలు మీరు ఏమి ప్రూవ్ చేసుకోకముందే పెడితేనే 174 మంది పిల్లలు మా దగ్గర జాయిన్ అయ్యారు. అలాగే ఈ రోజు ఒక చిన్న టౌన్ లో ఒక చిన్న క్యాంపస్ ని నమ్మి ఒక 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా లేని, అనుభవం లేని ఒక సంస్థని నమ్మి ఇక్కడ చేర్పించిన ప్రతి పేరెంట్ కి I seriously thank you everyone. Thank you from bottom of my heart, all the parents. And whatever నేను ఈ రోజు ఎంత పొద్దున 5 గంటలకు లేచినా లేకపోతే తెల్లవార్లు మేల్కొన్నా అది కేవలం మేము పని చేసేది మీరు మా మీద పెట్టుకున్న ఆ నమ్మకం కోసమే. That is what is the fuel మమ్మల్ని నడిపించడానికి and my team. So thank you everyone, thank you all the faculty, thank you all the parents. And finally బాబు ఒక మంచి ఎఫెక్ట్ వేసుకోమ్మా నా అచీవర్స్ కోసం. Thank you so much, thank you everyone, thank you so much.
SDR college గురించి అక్కడ విన్నామండి మేము. విని మరి మంచి పేరున్న కాలేజీ అని విని మేము రాజమండ్రి అక్కడి నుంచి వచ్చి మా అబ్బాయిని అమ్మాయిని కూడా ఇక్కడ జాయిన్ చేసామండి. అబ్బాయి జేఈ మెయిన్స్ కొట్టారండి, ప్లస్ అడ్వాన్స్ కూడా క్వాలిఫై అయ్యాడండి. ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ గుజరాత్ లో సెంట్రల్ కాలేజీలో సీట్ వచ్చిందండి. అక్కడ కాలేజీలో చదువుతున్నాడు, వడోదర కాలేజీలో. మా అమ్మాయి కూడా నీట్ మంచి ర్యాంకులో పాస్ అయిందండి. ఫస్ట్ రౌండ్ లోనే గవర్నమెంట్ కాలేజీ సెలెక్ట్ అయిందండి మా అమ్మాయి.
రాజమండ్రి గవర్నమెంట్ కాలేజ్ అండి, మాకు దగ్గరలోనే కాలేజీ. చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ SDR లో జాయిన్ చేయించడం వల్ల మా అమ్మాయి అబ్బాయి కూడా క్వాలిఫై అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ కాలేజీని మేము మర్చిపోలేమండి. మా లైఫ్ లాంగ్ మేము ఉన్నంత కాలం కూడా ఈ కాలేజీని మర్చిపోలేమండి మేము. అంత మంచి కాలేజీ. తర్వాత చైర్మన్ సార్ కూడా మరి ప్రత్యేకమైన శ్రద్ధ మా పిల్లల పట్ల చూపించారు. అలాగే మధు సారు, అలాగే ప్రతి సారు, ప్రతి లెక్చరర్ గారు ఇక్కడ, ప్రతి మాస్టర్ గారు కూడా పిల్లల విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారని మాకు అర్థమైందండి. మేము ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలంటే కనుక మేము చెప్పక్కర్లేదండి. వాళ్ళు మా పిల్లల రిజల్ట్స్ ని బట్టి మరి ప్రతి ఒక్కరు ఇక్కడ జాయిన్ చేస్తే ఇంకా వాళ్ళ అదృష్టవంతులే, వాళ్ళ స్టేజే మారిపోతుందండి, వాళ్ళ లైఫ్ స్టైలే మారిపోద్ది. ఆ ధీమా నేను ఇవ్వగలను మీ అందరికీ. ఇద్దరు బిడ్డల తండ్రిగా నేను ఇక్కడ SDR కాలేజీలో జాయిన్ చేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. మా మిసెస్, మేము, మా ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. ఈ కాలేజీలో జాయిన్ చేయలేని వాళ్ళు వాళ్ళు దురదృష్టవంతులు అనుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత చూడండి. ఓకే, thank you అండి.
కొంచెం పిల్లలకని అప్పుడప్పుడు కొడతండి.